చంద్రశేఖరరావును ఎట్లా బుద్ధి చెప్పాలి వీడికి అంటే కట్టెతోని కొట్టి చెప్పే బుద్ధి అయితే బాగుండదు. కాబట్టి నేనేమి దానికి ఒక షరతు పెట్టిన అంటే, ఈ పాఠం అయిపోయి ఈ పీరియడ్ అయిపోయే వరకు ఈ పద్యం ఎవరైనా నోటికి చదివితే వాళ్ళకు ఒక ప్రైజ్ అని. ఆనాడు నేను ఒక చాలా కఠినమైన పద్యము, పిల్లలకు అర్థం చేయడం కష్టమయ్యేటువంటి ఒక పరిస్థితిలో ఆ పద్యం చెప్పాల్సి వచ్చింది. ఆ పద్యం ఈనాటికి కూడా ఉపాధ్యాయులు విద్యార్థులకు చెప్పాలంటే చాలా ఇబ్బంది, అంటే వాళ్ళకి అర్థం కాదు. అది ఏం పద్యం అంటే, ద్వైత భ్రాంతి నివృత్తి చెందగా అభేద బ్రహ్మబోధంబు సంభూతంబైన నశేష బంధనములంబోద్రోచు సిద్ధాత్మునట్లు ఆతండమ్మయ్యన ఆత్మతత్వ విదుడై అప్పాప చుట్టల్ వినిర్ధూతిం బొందగ నీల్గి బిట్టు నెగసెన్ తోయవుగ మధ్యంబునన్. ఈ పద్యం చెప్తున్నా నేను. ఈ పద్యం చెప్పాలంటే పిల్లలకు ఎట్లా అర్థం కావాలి? ఇప్పుడు నేను ఈ పద్యం చదివినా మీకు ఏమైనా ఒక్క పదం అర్థమైందా? ఒక్క పదం కూడా అర్థం కాదు. అట్లాంటిది ఒక పిల్లలకు ఈ పద్యం చెప్పాలి. అప్పుడు ఉపాధ్యాయుని పరిస్థితి ఎట్లుంటుంది? ఏ విధమైతే వాళ్ళకి అర్థమవుతుంది అంటే ఒక్కసారి కాదు, 4 సార్లు రిపీట్ చేసినా అర్థం చేసుకోవటం చాలా కష్టం. అటువంటి పద్యం చెప్పాల్సి వచ్చింది. ఇదే పద్యం సేమ్. ఈ పద్యం చెప్తూ చెప్తూ పీరియడ్ అయిపోయిన తర్వాత ఈ పద్యం ఎవరైనా చదువుతారా? చూసుకుంటూ చదివినా పర్వాలేదు, తప్పులు లేకుండా చదవాలి. అందుకే నీ చంద్రశేఖరరావు ఏం చేసిండు, ఈ పద్యమును పాఠం చెప్పినంతసేపు వాడు ఈ పద్యం చదువుకుంటూనే ఉన్నాడు.
ఉన్నాడు. మీరు ఆల్రెడీ చెప్పి వదిలేసిండ్రు, దాన్ని మైండ్లో తిరుగుతూ ఉంది.
తిరుగుతూ ఉండి చివరికి పద్యం అయిపోయిన తర్వాత ఒక్క తప్పు లేకుండా ఈ పద్యం చదవాలి అంటే, సార్ నోటికే చదువుతాను. నోటికే చదువుతా అంటే, అరే నోటికే చదువుతారా తప్పులు పోతాయంటే, లేదు సార్ తప్పులు పోకుండా చదువుతా అంటే లేచి ఆ పద్యం చదివించిన. చదివిండు ఒకసారి 2 సార్లు రిపీట్ చేయించి చదివించినా కానీ ధైర్యంగా మంచిగా చదివిండు.
చదివిండు.
పీరియడ్ అయిపోయే లోపల ఒక నోట్బుక్ తెప్పించి వానికి ప్రైజ్ ఇచ్చాను, బహుమతి ఇచ్చాను.
పుస్తకం, నోట్బుక్.
పుస్తకం.
నా జీవితంలో కలిగిన ఈ సంఘటన మా స్వగ్రామానికే చెందినటువంటి స్వర్గీయ రాఘవరెడ్డి గారు అనేటువంటి ఒక ఉపాధ్యాయుని ఇంట్లో ఉండి నేను చదువుకునేవాడిని దుబ్బాక గ్రామంలో. ఆ సందర్భంలో 8వ తరగతి చదివే సందర్భంలో మా గురువు గారు మృత్యుంజయ శర్మ గారు ఒకరోజు ఉత్తర గోగ్రహణం పాఠం చెప్పారు. కొంచెం కఠిన సమాసాలతో ఉన్న పద్యం చెప్పి, దీన్ని గనక ఎవరు వ్యాకరణ దోషం లేకుండా, ఉచ్చారణ దోషం లేకుండా రేపు ఎవరు కంఠస్థం చేసి అప్పగిస్తే వారికి నేను ఒక నోట్బుక్ ప్రైజ్ ఇస్తా అని చెప్పారు. ఆ సందర్భంలో సార్ అని అంటే ఏమిట్రా అన్నారు. తమరు అనుమతిస్తే 5 సార్లు చదివి నేను ఇప్పుడే అప్పగిస్తా అంటే కూర్చో అన్నారు. మళ్ళీ వారికి ఏమనిపించిందో దయ కలిగి వెనక్కి తిరిగి అప్పచెప్తావురా అన్నారు. అప్పచెప్తా సార్ అన్న. రమ్మని వేదిక మీదకి పిలిచి బుక్ నా చేతికిచ్చారు. అమ్మవారిని స్మరించి ఒక 5 సార్లు ఆ పద్యాన్ని చదివి మళ్ళీ మూసేసి అప్పుడే కంఠస్థంగా నేను అప్పగించడం జరిగింది. దానికి ప్రతిగా వారు అప్పుడే నాకు ఆ నోట్బుక్ అప్పటికప్పుడే తెప్పించి ఇవ్వడమే కాదు, ప్రధానోపాధ్యాయుల వారి గదికి తీసుకెళ్లి ప్రధానోపాధ్యాయుల గారి చేతి మీదుగా ఇప్పించారు.